కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
చర్చించుకున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి శ్రీమతి సోనియా గాంధీ గారు రాబోయే ఎన్నికల బరిలో దించాలి. మా భట్టి విక్రమార్క గారు స్పష్టంగా తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేసిండు, సోనియా గాంధీ గారు నామినేషన్ వేస్తే ఏకగ్రీవంగా ఎన్నుకుంటేనే తెలంగాణ ప్రజలకు ఈ ఇక్కడ ఉండే పార్టీలు గౌరవం ఇచ్చినట్టు. సోనియా గాంధీ గారు నామినేషన్ వేసిన తర్వాత వారి మీద తెలంగాణ బిడ్డలు ఎవ్వరూ పోటీ చేస్తారని మేము అనుకోవడం లేదు. మనమందరం, మీరందరూ కూడా సోనియా గాంధీ గారి ఏకగ్రీవ ఎన్నికకు సహకరించాల్సిందిగా మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
రేవంత్ రెడ్డి మొన్న ఒక నలుగురు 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 బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇచ్చారు. నిన్న ఒకరికి అపాయింట్మెంట్ ఇచ్చారు. దాని గురించి చర్చ జరుగుతా ఉంది. ఇంకోరిని అడుగుతా ఉన్నారా అసలు?
ఎవరు ఎమ్మెల్యేలు అడిగినా ముఖ్యమంత్రిగా అపాయింట్మెంట్ ఇస్తా. కేసీఆర్, హరీష్, కేటీఆర్ కూడా ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని కలవచ్చు. ఒకవేళ వాళ్ళ అపాయింట్మెంట్ అడిగిన సందర్భంలో నేను అందుబాటులో లేకపోతే మా ఉప ముఖ్యమంత్రి గారు కూడా అందుబాటులో ఉంటారు. స్పష్టంగా ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి ప్రతిపక్ష ప్రజాప్రతినిధులుగా వాళ్ళు ఎప్పుడైనా రావచ్చు, కలవచ్చు, ప్రజా సమస్యలు మా దృష్టికి తీసుకురావచ్చు. వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది.
రాజ్యసభకు సంబంధించిన షెడ్యూల్ నిన్న రిలీజ్ అయింది. మూడు సీట్లు తెలంగాణ నుంచి ఉన్నాయి. ఇక్కడ మనం రెండా, కాంగ్రెస్ పార్టీ రెండా మూడా ఎన్నింటిని నిలబెట్టబోతుంది?
ఇప్పుడే ఏకగ్రీవ తీర్మానం చేసి అధిష్టానానికి అప్పచెప్పినాము. తప్పకుండా మీరు అడిగిన ప్రశ్నను అధిష్టానాన్ని అడిగి సమాధానం మీకు చెప్తాం.
సార్ బాబా బామార్దులు సార్ సార్ బాబా బామార్దులు మాట్లాడితేనే రేవంత్ రెడ్డి తట్టుకోలేకపోతున్నాడు, కేసీఆర్ రాబోతున్నాడు, ఆయన ఎట్లా తట్టుకుంటాడు అంటున్నారు. అడిగింది తెలంగాణ కేసీఆర్ని ఎదుర్కోవడానికి.
మొన్నటి ఎన్నికలలోనే బొక్కలు ఇరగొట్టి బోర్ల పడేసారు ప్రజలు. ఎవరు ఆయననే కదా వేసింది, ఇంకా వీళ్ళేది చెప్పేది. కాబట్టి ప్రజలు ఈడ హరీషు, కేసీఆర్ లేకపోతే కేటీఆర్ కాదు, లేకపోతే వాళ్ళ మీద నేను కాదు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ యువకులు సిద్ధంగా ఉన్నారు ఎప్పుడొచ్చినా కూడా బోన్లు వేయడానికి. కాబట్టి వాళ్ళంతటా వాళ్ళు డబ్బా కొట్టుకోవడం తప్ప ప్రజల దగ్గర ఏముందా? కామారెడ్డినే చిత్తుకోడిపోయిండు కేసీఆర్. ఏది కేసీఆర్ మాట్లాడేది ఏంది, నేను వినేదేంది?
సార్, ఆరు నెలల్లో మీ ప్రభుత్వం ఆరు నెలల్లో మీ ప్రభుత్వం కూలిపోతుందని కూడా వాళ్ళు కొడుతున్నారు సార్.
పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడుతుందా? పిల్లులు శాపనార్థం పెడుతూనే ఉంటాయి. ఉట్టి మీద పాలు ఉంటే తాగనికి అందుబాటులో లేకపోతే పిల్లి కింద కూర్చొని శాపనార్థాలు పెడుతుంటది. ఏమున్నాయి వాళ్ళ గురించి మాట్లాడుకోనికే?
ఫిబ్రవరి రెండు నుంచి మీరు స్టార్ట్ చేస్తున్నారు కదా పార్లమెంట్ ఎన్నికల ప్రచారం, దానికి సంబంధించి అంటే ఈ ఎన్నికల హామీలకు కూడా మొదటి ఫిబ్రవరి మొదటి వారంలో స్టార్ట్ చేస్తున్నారు, ప్రకటించే అవకాశం ఉంది.
డెఫినెట్గా అసెంబ్లీలోనే ప్రకటిస్తాం. అసెంబ్లీ వస్తూనే ఉంది కదా, తొందరలో బడ్జెట్ సమావేశాలు పెడతారు. బడ్జెట్ సమావేశంలో ఆర్థిక మంత్రి గారు వారి ప్రసంగంలో ఏమేమి వారు ప్రవేశపెడుతున్న బడ్జెట్లో మేము ఇచ్చిన హామీలకు సంబంధించి ఆర్థిక మంత్రి గారు వాటన్నిటిని ప్రవేశపెడతారు.
పార్లమెంట్ ఎన్నికలు కూడా వస్తున్నా
పార్లమెంట్ అసెంబ్లీ ఉన్నప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రావు, పార్లమెంట్ కూడా నడుస్తూనే ఉంది. రాని ఏమున్నది, వంద రోజుల సమయం ఉండనే ఉంది కదా.
మాట్లాడుతూ స్టాఫ్ నర్సులకు సంబంధించి రేపు ప్రభుత్వం చేయబోయేటువంటి నియామక పత్రాలకు సంబంధించి వంట మేం చేస్తే గంట పనికే ఆ స్టేట్మెంట్ చేశారు.
ఈ
నియామకం మేం చేశాము, నియామక పత్రాలు వాళ్ళు ఇవ్వబోతున్నారు.
రమ్మని ఆయనను కూడా ఎమ్మెల్యేలు అందరిని ఆహ్వానించినాం, ఆయనను కూడా రమ్మని ఎవరొద్దన్నారు. ఏమన్నా రేపు అందరు ఎమ్మెల్యేలను పిలిచినాం.
అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలని కవిత కాంగ్రెస్ పార్టీ రౌండ్ టేబుల్ కూడా పెట్టింది, దానికి హరికృష్ణ మద్దతు ఇస్తా అంటున్నారు.
మొదటి నుంచి
ఏ వాళ్ళు వార్ రూమ్ పెడతామన్నారు గతంలో, గట్లనే ఉంటుంది ఇది కూడా వాళ్ళ సమావేశాలు.
సామాజిక తెలంగాణ అనే నినాదాన్ని మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ వచ్చింది. పదవుల పంపిణీ విషయంలో ఒక సామాజిక వర్గానికి ఏడుకు పైగా మంత్రి సీఎంగా ఇచ్చారు. మిగతా సామాజిక వర్గాలు ముస్లిమ్స్ కానీ యాదవ్స్ కానీ ముదిరాజులకు మంత్రివర్గంలో చోటు లేదు. ప్రశ్నించడానికి నెక్స్ట్ వచ్చే వాటికన్నా వారికి అవకాశం ఇస్తారని చర్చ జరుగుతుంది. దానిపై మీ
మీరేమంటే మేము కూడా అదే అంటాం తప్పకుండా.
సార్ సార్ రాష్ట్రంలో సార్ సీఎం గారు
బీజేపీ బీజేపీ అంటుంది గత ప్రభుత్వంలో బ్యూరోక్రాట్స్ రజత్ కుమార్ కావచ్చు, అరవింద్ కుమార్ కావచ్చు, సోమేష్ కుమార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా బందిపోట్లుగా మారారు. అధికారంకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ బందిపోట్లను రక్షించడానికి ప్రయత్నం చేస్తుంది అని చెప్తున్నారు.
ఎవరంటారు, ఎవరన్నారు
కిషన్ రెడ్డి, రఘునందన్ రావు.
చెప్పమని? వాళ్ళదే కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, వాళ్ళని పట్టుకోని ఐఏఎస్లు ఐపీఎస్లో సిబిఐ కింద విచారణ చేయొచ్చు. కేంద్ర ప్రభుత్వం డిఓపిటి వాళ్ళ దగ్గరనే ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉండదు. కిషన్ రెడ్డి గారిని వాళ్ళ మిత్ర బృందాన్ని బందిపోటు దొంగల్ని పట్టుకొని శిక్షించమని చెప్పారు, మేము స్వాగతిస్తున్నాం. వాళ్ళ చేతుల అధికారం పెట్టుకొని మమ్మల్ని అడిగేది ఏంది?
సార్ సార్ ప్రాజెక్టులకు సార్ సార్ ప్రాజెక్టులకు సంబంధించి విచారణ చేస్తారని చెప్పారు. ఇప్పటికి రెండు శాఖల మీద వైట్ పేపర్ ఇచ్చారు. ఇరిగేషన్ శాఖకు సంబంధించి వైట్ పేపర్ ఇస్తే ఎప్పుడు ఇస్తారు?
రేపు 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 అసెంబ్లీలో ఆల్రెడీ చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణకి లేఖ రాయడం జరిగింది, సిట్టింగ్ జడ్జిలను కేటాయించమని చెప్పి. వారి నుంచి రిప్లై రాగానే విచారణ మొదలవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అన్ని వాటికి సంబంధించిన పత్రాలను ఏమైనా మాయమైనాయా, ఉన్నాయా, అవకతవకలు ఏమైనా జరిగినాయా, ఆల్రెడీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ కూడా ప్రారంభమైంది. కాంగ్రెస్ పార్టీ ఏ మాట చెప్తుందో ఆ మాట తూచా తప్పకుండా పాటిస్తుంది.